జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నత పదవులు అనుభవించిన వారు టీడీపీలోకి వెళ్లిన తర్వాత ఎమ్మెల్యే ఆళ్లనానిపై అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్లనాని, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ విజయాన్ని కాంక్షిస్తూ మూడో డివిజన్లో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బొద్దాని శ్రీనివాస్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆళ్లనాని హయాంలోనే ఇందిరమ్మ కాలనీలు ఏర్పాటు చేసి పదివేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు నిర్మించి ఇచ్చారని, అదేవిధంగా ఈ ఐదేళ్ల కాలంలో మరో ముప్పై మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారని, ఇళ్ల నిర్మాణాల్లో ఉన్నాయని వారికి కనబడడం లేదా అని టీడీపీ నాయకులను ప్రశ్నించారు. ఎమ్మెల్యే ఆళ్లనానిపై ఆరోపణలు చేయటం మానుకోవాలని హెచ్చరించారు. కార్పొరేటర్ బొద్దాని అఖిలప్రియ మాట్లాడుతూ దళారీ వ్యవస్థను పూర్తిగా రూపుమాపి సంక్షేమ పథకాల ఫలాల లబ్ధిని నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదర్శంగా నిలిచారని తెలిపారు. గత టీడీపీ ప్రభుత్వంలో పెన్షన్ కోసం కాళ్లరిగేలా తిరగాల్సి వచ్చేదని, ఇప్పుడు నేరుగా ఒకటో తేదీ ఉదయం లబ్ధిదారుల ఇంటికే పెన్షన్ అందజేస్తున్నారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్లనాని, ఎంపీ అభ్యర్థి సునీల్ కుమార్ యాదవ్ ఎన్నికల గుర్తు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు లక్కోజు గోపి, రాజు, బొద్దాని రవి తదితరులు పాల్గొన్నారు.
ఆళ్ల నాని గారు మూడు సార్లు ఏలూరు శాసనసభ్యులుగా వెలుగైన వైద్య సేవలు
ఇంట్లో అందరికీ చెప్పండి.
ఏలూరు నియోజకవర్గ మన ఏలూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మన ఆళ్ల నాని గారిని మరియు
ఎంపీ గారికి
కొనసాగిద్దాం.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. రెండు ఓట్లు ఉంటే ఎంపీ గారికి ఎమ్మెల్యే గుర్తుకు ఓటేయండి. రెండు ఓట్లు ఉంటే ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి.
ఆశ్రమ్ హాస్పిటల్ వద్ద నియోజకవర్గ ఓటరు మహాశయులారా, మర్చిపోకండి, మన ఎన్నికల గుర్తు మన ఆళ్ల నాని గారు.
ఏలూరు ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున ప్రతి ఒక్క డివిజన్లో గౌరవ కార్పొరేటర్లు, ఏలూరులో ఉన్నటువంటి యాభై డివిజన్లో గౌరవ కార్పొరేటర్లు, నాయకులు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మే పదమూడవ తారీఖు జరగబోవు ఆ యొక్క ఎన్నికల మహాసంగ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి, మరి అట్లాగే ఏలూరులో శాసనసభ్యులు గౌరవనీయులు మాజీ డిప్యూటీ సీఎం శ్రీ ఆళ్ల నాని గారిని మరొకసారి ఎమ్మెల్యే గెలిపించుకోవడానికి మరి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని కూడా ఈ రో ఇలాగే మరి రోడ్ల మీదకి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి గడప గడపకు వెళ్ళి మరి క్యాంపెయిన్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున ఏలూరు మూడో డివిజన్లో మరి గౌరవ కార్పొరేటర్ గారు అఖిల గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ డివిజన్లో ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఇంటింటికి వెళ్ళి మరి జగన్మోహన్ రెడ్డి గారిని, నాని గారిని గెలిపించడానికి మరి సాయశక్తుల ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్తున్నప్పుడు ప్రజలందరూ కూడా మరి చాలా సంతోషంతో, ప్రేమతో మరి ఆహ్వానం పలికి మేము జగన్మోహన్ రెడ్డి గారికి మేము మేము అందరం ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నారు. ఇదే బడేటి చంటి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి బడేటి చంటి గారు మరి కరోనా టైంలో రెండు సంవత్సరాలు ప్రాణాలు అరిచేతిలో పెట్టి ఏలూరు ప్రజలందరూ కూడా ప్రాణాలు పోగొట్టుకున్న సమయంలో మరి ఎక్కడికి వెళ్ళారు? ఏలూరులో బడేటి చంటి గారే కాదు, చోటా మాట నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి కనీసం మరి పక్కంటూ ఉన్న పక్కనే ఉన్న ఇంటి వాళ్ళు కూడా సహాయం చేసిన దాఖలాలు అయితే ఎవరూ చేయలేదు. మీరే మీరా ఈ రోజున మరి నానిగారు విమర్శించేది, మీరా మరి చేతకాని మాటలు, మరి పనికిరాని బురద జల్లే మాటలు, మరి ఎలక్షన్ వచ్చింది కదా మీరు అందరూ ఎక్కేయాలని చెప్పి లేనిపోని మాటలు మరి ఏలూరు నాయకుడు నానిగారి మీద అభాండాలు వేయడం చాలా దారుణం. తిరిగి నానిగారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్రతి నియోజకవర్గం తిరిగి మరి కోవిడ్ సమయంలో ప్రాణాలు కాపాడిన ఒక గొప్ప వ్యక్తి నానిగారు. దగ్గరుండి ఇళ్లమ్మట వచ్చి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసిన మరి మా నాయకుల్ని పట్టుకుని మరి ముఖ్యంగా నాని గారిని విమర్శించడం మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తగదని మరి మా పార్టీ తరపున, మా జగన్మోహన్ రెడ్డి గారి తరపున, ఆళ్ళ నాని గారి తరపున, ఏలూరు ప్రజలందరి తరపున తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు కావచ్చు, చిన్న నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తున్నాం.
ఏలూరులో మన ఆళ్ళ నాని గారిని అలాగే మన ఎంపీ గారిని వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన భవిష్యత్తు గురించి ఒకసారి ఆలోచించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఏలూరు పట్టణ ప్రజలందరినీ పేరు పేరుని ఒక్కసారి ఆలోచించుకోమని కోరుకుంటున్నాను. Daily morning early morning first తారీఖునే early morning five కల్లా వాళ్ళ డోర్ డోర్ దగ్గర డోర్ కొట్టి వాళ్ళకి మనీ ఇవ్వడం, వాళ్ళ పెన్షన్స్ అన్ని ఇవ్వడం కూడా అసలు చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళకి ఈజీ లైఫ్ని అందజేశారు. ఒకసారి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని గుర్తు చేసుకొని మీరు ఏమేమైతే మేలు పొందుకున్నారో, ఇల్లు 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 ల్యాండ్స్ కానీ మళ్ళీ ఇంకా చాలా చాలా విషయాల్లో సార్ హెల్ప్ చేశారు. అందరికీ కూడా మీరు డ్వాక్రా మహిళలకు కూడా రుణమాఫీలు అన్నీ చేసుకుంటూ వచ్చారు. ఎవరెవరికి ఫైనాన్షియల్గా హెల్ప్ అవ్వారో మీరు ఒకసారి ఆలోచించుకొని వెయిట్ ఓట్ అనేది వేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.